హాయ్ అన్నలు, welcome to JPR news. మిత్రులారా, నేను మీ జగదీష్ పల్లి. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే యాదగిరిగుట్టలో ఉన్నాం. నిన్న శనివారం కాబట్టి యాదగిరిగుట్టకు వెళ్ళడం అయితే జరిగింది. చూడండి ఎంత క్రౌడ్ అంటే పబ్లిక్ చిన్న సన్నగా లేదు, చాలా అంటే చాలా మంది పబ్లిక్ రావడం జరిగింది. టెంపుల్ చాలా అంటే రద్దీతోటి నిన్న ఫుల్ రష్ ఉన్నది. చూస్తుందుకైతే బయట నుంచి వ్యూ సూపర్ అంటే సూపర్ ఉంది. ఇక దీని పక్క ఉన్న సురేంద్రపూర్కి అయితే వచ్చేసినాం. దారిలో కాబట్టి చూసిపోవాలన్నట్టుగా వచ్చేసినాం. కానీ ఇలా టూ మచ్ రేట్ ఉన్నదబ్బా. పెద్దలకైతే మూడు వందల యాభై అట, పిల్లలకు మూడు వందలు అట. ఇక ఎవరిష్టం వాళ్ళది అన్నట్టుగా రేటు పెట్టేసుకుర్రు. మీ ఇష్టం ఉంటే చూడరు, లేకపోతే లేదన్నట్టు మాట్లాడారు అక్కడ ఉన్న వాళ్ళైతే. ఇక లాభం లేదు, వచ్చినాం కాబట్టి చూడక తప్పదన్నట్టుగా బయట నుంచి అది చూసి అయితే బయటికి వెళ్ళేసి వచ్చినాం. ఇక తప్పదు, ఇక పిల్లల కోసమైనా లోపల పోవాలనుకున్నాం కానీ వీలు పడలేదు. అంత రేట్ అనే వరకల్లా ఏ పైసలు పెడితే బయట చూడొచ్చు అనే ఆలోచనతో వచ్చినాం. సూపర్ అంటే సూపర్ ఉంటుంది భయ్య చూస్తేందుకు. బయట లొకేషన్ మాత్రం శివలింగం కానీ, శివుడు కానీ, ఆంజనేయ స్వామి కానీ, అక్కడ ఉన్నటువంటి మన అన్ని టెంపుల్ సూపర్ అంటే సూపర్. ఇక దగ్గరలో ఉన్నటువంటి మన స్వర్ణగిరికి కూడా వచ్చేసినాం చూస్తందుకు. చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. కాకపోతే ఇక్కడ ఉన్న ఒక లోటుపాటు ఏంటంటే ఇక్కడ మనిషిని చూసి బొట్టు పెడతారు. అంటే పైసలు బండిని కార్ను చూసి ఆడ పార్కింగ్ ఎలో చేస్తారు. అర్థమైందా? ఇక్కడ బాగా గమనించిన నేను, ఇది రెండోసారి మూడోసారి రావడం ఇక్కడికి. ఎప్పుడు వచ్చినా కానీ డిజైర్ అయితే ఒక తీరుగా, ఇన్నోవా క్రిస్టాలను వచ్చిన వాళ్ళను, ఫార్చునర్లు వచ్చిన వాళ్ళు ఒక్కొక్క విధంగా ట్రీట్ చేస్తారు. చూడండి, ఇది అవుట్ సైడ్ బ్యాక్ సైడ్కు పార్కింగ్కి వెళ్ళే దారి ఇది. చూస్తేందుకు బాగానే ఉంటుంది. ఇక ఏదున్నా కానీ ఉన్న వాస్తవం చెప్పాలి మన వాళ్ళ కోసం అయితే. ఇటువంటి చాలామంది.